నిన్ను బాధించేవారు నీకు దూరం అవ్వాలంటే, నిన్ను ఏడ్పించేవారు నీకు దూరం అవ్వాలంటే, భయం నీకు నీ దరికి రాకూడదంటే, భీతి నీ దగ్గరకు రాకూడదంటే, మరలా భయం నీ చెంతకు రాకూడదంటే నువ్వు ఎలా ఉండాలంటే నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా ప్రభు ఎదుట కనబడాలి, ప్రభు ఎదుట నడుచుకోవాలి, ప్రభు ఎదుట ప్రవర్తించాలి. అప్పుడే నిన్ను బాధించేవారు దూరం అవుతారు, భయం నీ దగ్గరికి రాదు. ఏ సమయమైనా ఎలాంటి సందర్భమైనా ధైర్యంగా నువ్వు వెళ్ళగలుగుతావు. ఆలోచించు సహోదరి సహోదరుడా, ఈ సెప్టెంబర్ నెల ఇస్తున్న వాగ్దానం నీకు భయపడక్కర్లేదు. బాధించేవారు దూరం అవుతున్నారు, కష్టపెట్టేవారు దూరం అవుతున్నారు, నశింప చేయాలని, ఆపద కలగ చేయాలని, ఇంకా అనేకులుగా నిన్ను కృంగదీయాలని, నువ్వు బాగా ఫలిస్తుంటే నీ ఫలభరితమైన జీవితాన్ని చూసి ఓర్వలేనటువంటి వారిని నీకు దూరం చేయబోతున్నారు. దయ్యాలు కానీ, పిశాచులు కానీ, మంత్రతంత్ర శక్తులు కానీ, అప్పులు కానీ, ఆర్థిక పరమైన ఇబ్బందుల వల్ల ఎలాంటి భయపడుతున్నావో అలాంటి భయాన్ని కూడా ప్రభు నీకు దూరం చేయబోతున్నాడు. అవి మరలా నీ దగ్గరికి రాకోకుండా ప్రభు నిన్ను చేయబోతున్నాడు, నీ చుట్టూ కంచె వేయబోతున్నాడు. అలా జరగాలంటే నువ్వు నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా మార్చబడాలి.